కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ కేంద్రంలో శనివారం రైతులకు ఆనందం కలిగించే సంఘటన చోటు చేసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకం మరియు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పీఎం కిసాన్ పథకంలోని నిధులను నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా అందజేశారు. అర్హులైన రైతులకు చెక్కులు పంపిణీ చేస్తూ రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన సమన్వయకర్త మేడిశెట్టి బాబీ, బీజేపీ నేత సింగిలిదేవి సత్యరాజు, వెన్న శివ, జ్యోతులు పెద్దబాబు, యాల జగదీష్, దాసం శేషారావు, బద్ది రామారావు, ఇద్దంశెట్టి భాస్కరరావు, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, వ్యవసాయ శాఖ ఏడీఈ శ్రీనివాస్, ఏఓ జోకా అమృత, వ్యవసాయ శాఖ అధికారులు, కూటమి నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఇరవై వేలు సంవత్సరానికి వారి అకౌంట్లో అన్నది జమ చేయడం జరుగుతుంది. ఇది ఇదే కాదు, రైతు కష్టాలని, వారు పండించే పంటని, వారు ఆ పంటని గిట్టుబాటు ధరకు తీసుకోవాలి. ఏదైతే ఒకవేళ వాతావరణ పరిస్థితుల్లో తడిసిన ధాన్యాన్ని కూడా వారు ఈ మన ఆర్బీకే సెంటర్ ద్వారా రైతు ఆ ధాన్యాన్ని తీసుకుని కొనుగోలు చేయాలి అని మన ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. ప్రతి రైతు సంతోషంగా ఆనందంగా వారు పండించిన పంటకు వారు తగిన వాల్యూ అన్నది వారికి రావాలి, వారు సంతోషంగా వ్యవసాయం చేయాలి అనే ఉద్దేశంతో మన ప్రభుత్వం అన్నది ముందుకు వెళుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఇటువంటి పథకాలతో ఇంకా సంక్షేమ పథకాలు మిగిలిన వాటిని కూడా అమలు పరుచుకుంటూ ముందుకు వెళుతూ ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. వారి అడుగుజాడల్లో నేను కూడా శాసనసభ్యురాలిగా ఎన్నికైన తర్వాత మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో జ సంక్షేమ పథకాలు ఒక పక్కన, అదేవిధంగా అభివృద్ధిని కూడా ముందుకు నడిపించడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం, ఈ కూటమి నాయకులు, మన ప్రత్తిపాడు నియోజకవర్గ నాయకుల అండదండలతో, వారి సహకారంతో నేను కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపించడం అన్నది జరుగుతుంది. ప్రతి రైతుకి ఈ పథకం ద్వారా ప్రతి రైతు సంతోషంగా, ఇందాక మన ఏవో గారు చెప్పినట్టు వారికి అర్హత తగిన ఈ ఇప్పుడు కనుక మొదటి విడతలో డబ్బులు పడుతున్నప్పుడు మనకి ప్రభుత్వం టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా వారి వ్యవసాయ సిబ్బంది ద్వారా వెళ్ళి మీరు అడిగితే మాకు ఎందుకు రాలేదు అని మేము అడిగినప్పుడు వారు చెప్పిన నియమాలు అవి కూడా కరెక్ట్ చేసుకుంటే త్వరలో మీ అందరికీ కూడా పడని వారికి కూడా వస్తాయని ఇక్కడున్న మీరు కాదు గ్రామాల్లోకి వెళ్ళి వారికి కూడా మీరు అందరూ తెలియజేయాలని కోరుకుంటూ, మన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఒక రైతు బంధు, మన నాయకులు రైతు శ్రేయస్సు కోసం, రైతుల కోసం ఎన్నో ఆలోచనలతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వీటిలన్నింటినీ మనం ప్రజలకి తెలియజేయాలి. ఏదైతే మన పథకాలను ఒక్కొక్కటిగా ప్రవేశపెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నామో వాటిలన్నింటినీ ముందుకు వారి ప్రతి గ్రామాల్లో మనం ప్రజలకు తెలియజేసి ప్రతి పథకం వారికి అందే విధంగా మనం అందరం చూడాలి అని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు
మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధానమంత్రి గారు మోదీ గారు ఆదేశాల మేరకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని ఈరోజు మన నాయకులు అక్కడ ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో మేము కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంగా ఒక్కొక్క పథకాన్ని అమలు పరుచుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీభవాన్ని కార్యక్రమం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. గత ఐదేళ్లలో రైతుని వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసి రైతులు వ్యవసాయానికి దూరంగా భయపడిపోయి ఎక్కడెక్కడికో పనులకు వెళ్ళిపోయి మనం కళ్ళారా చూడడం జరిగింది. ఈ ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంగా రైతులకు ఒక అండగా, ఒక నమ్మకంతో, ఒక భరోసాన్ని ఇచ్చి ప్రతి ఎకరాకు నీరు అందించాలనే లక్ష్యంతో ఈ నదుల అనుసంధానం అయితేనే, కాలువలు పూడికతలు అయితేనే ఈ ఏడాది కాలంగా కూడా వాటిని ఏర్పాటు చేసి వ్యవసాయం వారికి వ్యవసాయానికి ముందుకు వెళ్లే విధంగా ఒక భరోసాని ఇచ్చాం. అదేవిధంగా ఇస్తానన్న మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు అంటే పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చి మొదటి విడతగా ఏడు వేలు, రెండో విడతగా ఏడు వేలు, మూడో విడతగా ఆరు వేలు అన్నది ఇవ్వడం ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మేము మా నియోజకవర్గానికి సంబంధించి ఈ రైతులందరికీ కూడా ముప్పై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది రైతులకు ఈ ఒక్క రోజులోనే వారికి ఏడు వేల రూపాయలు ఇక్కడ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. మా నియోజకవర్గానికి ఈరోజు ముప్పై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది రైతులకి సంబంధించి ఇరవై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షలు డబ్బు రూపాయలు ఈరోజు ఒక్కరోజే అకౌంట్లో ప్రతి రైతుకి జమ చేయడం జరిగింది. వీటిలన్నింటిని కూడా ప్రతి రైతు ఉపయోగించుకుని వారి వ్యవసాయానికి ఎంతో కొంత ఉపయోగించుకుని వారు ఆనందంగా వారు వ్యవసాయం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే కాలంలో కూడా అన్ని విధాల రైతాంగాన్ని ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైతు భరోసా.